విశాఖ ఇండస్ ఆసుపత్రి ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేశారు. యాక్సిడెంటల్ ఫైర్ గా కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగిందని ప్రాథమిక నిర్ధారణకొచ్చారు. ఈ ప్రమాదంలో యాజమాన్యం నిర్లక్ష్యం కూడా ఉందని నివేదికలో పేర్కొన్నారు. ఇక ఆసుపత్రిలో జరిగిన అగ్ని ప్రమాదంపై 5 సభ్యుల కమిటీ కలెక్టర్ కు నివేదిక సమర్పించింది. ప్రమాదంలో చిక్కుకున్న 47 మందిలో 24 మందిని ఇప్పటికే డిశ్చార్జ్ చేశారు. మిగిలిన 23 మంది విశాఖలోని పలు హాస్పిటల్స్ లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
సంబంధించి 5 మ్యాన్ కమిటీ విశాఖ జిల్లా కలెక్టర్ మల్లికార్జునకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. 5 మ్యాన్ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం ఈ రోజు విశాఖ ఇండస్ హాస్పిటల్ మీద కేసు నమోదు చేశారు. అయితే ఇది యాక్సిడెంటల్ ఫైర్ గానే ప్రస్తుతం ఆ నివేదికలో ఉంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లనే ప్రమాదం జరిగింది అన్నది 5 మ్యాన్ కమిటీ అభిప్రాయపడింది. అయితే అందులో భాగంగా హాస్పిటల్ నిర్వహణలో కొద్దిగా లోపాలు ఉన్నట్లుగా కూడా గుర్తించారు. అందువలన హాస్పిటల్ మీద నిర్లక్ష్య ధోరణిలో ఉంది అన్న వ్యవహారం కూడా బయటకు రావడంతో ఆ విధంగా కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే మొత్తానికి ఈ ఘటనకు సంబంధించి ఏదైతే నిన్న ఫైర్ యాక్సిడెంట్ ఇష్యూ జరిగిందో అప్పటికి హాస్పిటల్లో రెండవ ఫ్లోర్ 42 మంది ఉన్నట్లుగా సమాచారం ఉంది. అంటే ఇటు సిబ్బంది కానీ అటు వైద్యం పొందుతున్న రోగులు కానీ అందరూ కలిపి 42 మంది ఉన్నారు. అందులో 23 మందిని ఇప్పటికే డిశ్చార్జ్ చేయడం జరిగింది. మిగిలిన వారిని వివిధ హాస్పిటల్స్ లో వాళ్ళకి వైద్య చికిత్స అయితే అందిస్తూ ఉన్నారు. అందరూ కూడా ప్రస్తుతం ఆరోగ్యం నిలకడగా ఉంది అనేది వైద్యులు రిపోర్ట్ చేయడం జరిగింది. అయితే ఒక 5గురు పరిస్థితి మాత్రం కొంత ఆందోళనకరంగా ఉంది. వాళ్ళంతా ఆల్రెడీ అప్పటికే అక్కడ ఇన్ పేషెంట్స్ గా ట్రీట్మెంట్ పొందుతున్న నేపథ్యంలో ఈ ఫైర్ యాక్సిడెంట్ లో కూడా భారీగా పొగని పీల్చుకోవడం వల్ల అస్వస్థతకు గురయ్యారు. ఆ నేపథ్యంలో వాళ్ళకి ప్రత్యేకమైన ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ లో ట్రీట్మెంట్ అయితే అందుతుంది. వాళ్ళ పరిస్థితి కూడా నిలకడగానే ఉంది అన్నది వైద్యుల నుంచి వస్తున్న సమాచారం. మొత్తానికి ఈ మొత్తం ఫైర్ యాక్సిడెంట్ ఘటనలో క్యాజువాలిటీస్ అయితే లేవు. అయితే ఒక వ్యక్తి మృతి చెందినట్లుగా మొదట హాస్పిటల్ వర్గాలు సమాచారం ఇచ్చినప్పటికీ కూడా అధికారులు దాన్ని ధృవీకరించలేదు. అయితే ఆ విషయంలో కొంత క్లారిటీ అయితే రావాల్సి ఉంది అన్నది ప్రస్తుతం తెలుస్తుంది. అతని పరిస్థితి విషమంగా ఉంది అన్నది మాత్రం తెలుస్తోంది. మిగిలిన అందరినీ కూడా 23 మందిని డిశ్చార్జ్ చేశారు. మిగిలిన వారికి ఈ రోజు సాయంత్రం లోపు డిశ్చార్జ్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే మొత్తానికి చూసుకుంటే కనుక ఈ ఘటనకు సంబంధించి 5 మ్యాన్ కమిటీ ఎవరైతే డేమ్ అండ్ హెచ్ఓ కానీ లేకపోతే ఫైర్ సేఫ్టీ ఆఫీసర్స్ అలాగే ఆర్డీఓ ఇతర అధికారులతో కలిపి వేసిన ఈ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం హాస్పిటల్స్ లో కేవలం ఇది యాక్సిడెంటల్ ఫైర్ గానే వాళ్ళందరూ కూడా నమోదు చేయడం జరిగింది. దాంతో ఇది ప్రమాదంగా వాళ్ళు గుర్తించి దాని మీద కేసులు అయితే నమోదు చేశారు. మొత్తానికి విశాఖపట్నంలో ఈ ఘటన అందరినీ కూడా ఉలిక్కి పడేలాగా చేసింది. ఎందుకనంటే అది మొత్తం మెడికల్ జోన్ లో ఉండే హాస్పిటల్ అది. విశాఖ కేజీహెచ్ తో పాటు ఇతర అన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్ కూడా అక్కడే ఉంటాయి. ఒకవేళ ఏదైనా భారీ స్థాయిలో ప్రమాదం జరిగి ఉంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చేది అనేది ఒక ఆందోళన అయితే వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో అన్ని హాస్పిటల్స్ లోని కూడా ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఏమాత్రం తీసుకుంటున్నారు అనే దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలి అనేది కలెక్టర్ ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తూ ఉంది.